హాయ్ హలో, ఈరోజు మేము మార్నింగ్ పేరుపాలెం బీచ్కి నేను మా ఫ్రెండ్స్ తోటి వచ్చాను.
ఈరోజు మనం నియర్ బై భీమవరం దగ్గర ఉన్న పేరుపాలెం బీచ్కి మనం ఈరోజు మార్నింగ్ ఎంటర్ అయినాం.
చూడండి మన వైఎస్ఆర్ గారి స్టాచ్యూ. లొకేషన్ చాలా బాగుంది, కాకపోతే నీట్నెస్ లేదు. లొకేషన్ అయితే అదిరిపోయింది. ఎర్లీ మార్నింగ్ ఇట్లా సముద్రాన్ని మనం చూస్తే
బీచ్ చాలా చాలా బాగుంది.
ఆ ఫీలింగే అలాగుంటుంది. ఇక్కడ హార్స్ యాక్టివిటీ, అలానే మనం బైక్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. చూడండి, బైక్స్ కావాలంటే మనం రెంట్ తీసుకొని నడపచ్చు. బీచ్ చూడండి ఎంత బాగుందో, పొద్దు పొద్దున్నే సూపర్ ఉంది కదా. హార్స్ చూడండి ఎంత క్యూట్గా ఎంత బాగుందో.
ఎంతనా? 100 రూపీసా? అంటే ఎట్లా
100 రూపీస్ అంట
ఎక్కడ దాకా తీసుకెళ్తాం?
దాని మీద కూర్చుంటే బాగుంది కదా. ఇక్కడ చూడండి కొబ్బరి చెట్లు ఎలా ఉన్నాయి. వ్యూ అయితే అదిరిపోయింది. మార్నింగ్ మార్నింగ్ అన్నీ ఇక్కడనే అయిపోతున్నాయి. కాకపోతే సముద్రం బాగుంది వ్యూ.
శ్రీకాంత్ దగ్గర రా.
సముద్రంలో మార్నింగ్ మార్నింగ్ ఇట్లా నడుస్తూ ఉండి నేచర్ని ఎంజాయ్ చేస్తుంటే చాలా అంటే చాలా బాగుంది. ఆ సముద్రంలో వాటర్ కదా.
బీచ్.
చూడండి ఎంత బాగున్నాయో కదా. హాయ్ సద్దాం, హాయ్ చెప్పరా. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.